Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఏంటి సుచిత్ర చాలా ఎక్సైటెడ్గా కనిపిస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ సండే కదా. Pallavi మీ అందరికీ తెలుసు, netimahila, నా బెస్ట్ ఫ్రెండ్ ఫ్రమ్ యూట్యూబ్. నాకు ఎవ్రీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారో, యూట్యూబ్లో ఇంతలాగా నేను బాండ్ ఏర్పరచుకున్న very few, very few fingers మీద కౌంట్ చేయొచ్చు. అందులో నా తంబ్ అనమాట. ఏకలవ్యుడికి బొటన్ వేలు ఎంత ఇంపార్టెంట్, ప్రతి మనిషికి ఇంపార్టెంట్. ఆర్చరీలో ఆయన బాగా చేస్తున్నాడని ద్రోణాచార్యుడు నాకు గురుదక్షిణ కావాలంటే ఇచ్చేస్తాడు కదా. సో బొటన్ వేలు ఎంత ఇంపార్టెంటో Pallavi నా లైఫ్లో నాకు అంత ఇంపార్టెంట్ అనమాట. సో 9 మంత్స్ తర్వాత ఇంటికి వస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈవెన్ మా అమ్మాయి కూడా ఎక్సైటెడ్గా ఉంది. సో ఏమేం చేశాను Pallavi కోసం అన్నది మీరు చూస్తారు ఇప్పుడు నెక్స్ట్ క్లిప్స్లో. తను వచ్చిన తర్వాత ఏమైనా మేము చేస్తే అది కూడా చూస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, నేను ఎక్కువ సుత్తి కొట్టను, మిగతా అదంతా వ్లాగ్లో చూడొచ్చు. ఇక్కడ look, somebody is all decked up to. చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు. రేపు
శ్రీకర్ వస్తున్నారని గ్రీటింగ్ కార్డ్ కూడా చేస్తా.
అవునా, మరి చేసేసావా? చేస్తూ ఉన్నావా? ఓకే, రేపు మరి తెలుగు ఎగ్జామ్కి వచ్చేసాయా అన్నీ?
వస్తాయి,
వస్తాయా? వచ్చేసాయా?
వచ్చేసాయి.
అవునా, okay. So how excited are you?
100 9 999%.
99%?
999.
999%. మనకి ఎంత మ్యాథ్ వచ్చో, నాకేమీ రాదు. ఆల్ రైట్ then, okay. నేనైతే ఈ బాందిని టాప్ వేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇది. ఈ సెట్ ఆఫ్ 6 టాప్స్ అయితే నేను మంచిగా ఆఫర్లో కొనుక్కున్నాను అనమాట. ఒక్కొక్కటి ఇది 900 అలా ఉంటాయండి. బట్ 50% ఫ్లాట్ అంటే లాస్ట్ అనమాట. ప్లస్ సైజ్లో ఉంటే నేను పర్చేస్ చేశాను. హ్యాండ్స్ కూడా మంచిగా ఎల్బో లెంత్ వస్తాయి. దీనిలో పింక్ చూశారు, ఎల్లో చూశారు. డైలీ నేను ఒకటి వేసుకుంటూ ఉంటాను, మీరు గుర్తుపడతారేమో. కబోర్డ్స్ వార్డ్రోబ్ ఆర్గనైజేషన్ చేశాను మా ప్రణవి. అది క్లాత్ కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది, టెక్స్చర్ అదంతా. ఇవన్నీ నార్మల్ సాటిన్ ఫినిష్లా ఉంటాయన్నమాట. క్రేప్, సాటిన్ క్రేప్ ఏమన్నాలో మరి నాకు తెలీదు. సో మొత్తానికైతే అది హెయిర్ ఒక్కటే కోమ్ చేసుకోవాలి. తను వచ్చే ముందు నాకు తెలుస్తుంది కదా నియర్ బై ఉన్నప్పుడు, ఎందుకంటే నాకు బేబీ హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల 100 సార్లు దూకోవాల్సి వస్తూ ఉంటుంది. ఒక్కసారి హెయిర్ సెట్ చేసుకుంటే అంతే. I'm all set to invite her and enjoy with my best friend. Day వస్తానంది. యాక్చువల్గా సెప్టెంబర్ మీటప్ మాత్రం ఖచ్చితంగా ఉంది మా ఇద్దరిది. Because ఆ తర్వాత నేను బిజీ ఉంటా, తను కూడా పర్సనల్ లైఫ్లో ఇద్దరం బిజీ అనమాట నవంబర్ దాకా. సో ఇక్కడైతే నేను చక్కగా డ్రెస్ చేసుకున్నాను. ఆ డ్రెస్ని మా బాల్కనీలో ఒక మిర్రర్ ఉంటుంది, అది ఇందులో చూపిద్దాం అంటే నాకు తీసుకోవడమే చేత కాలేదు. అసలు క్లిప్పింగ్ ఏదో ట్రై చేసా, చాలా బాగుంటుంది క్లాత్ కానీ ఇదంతా ఇందాక చెప్పినట్టు. సో తను 10 o'clockకి కన్ఫర్మ్ చేసింది, వాళ్ళు వస్తామే కాకపోతే లంచ్కి రామ్, స్నాక్స్ టైం నుంచి డిన్నర్ టైం దాకా నీ ఇష్టం అన్నట్లు. సో మనం డిసైడ్ అయ్యాం, నువ్వు వంటింట్లో ఉండే పని అయితే కాదు, తను వచ్చే టైంకి తనతో టైం స్పెండ్ చేయాలి అని. సో తను ఇలా కన్ఫర్మేషన్ ఇవ్వంగానే వెంటనే ఏం చేసి పెడదామని ఒక 5 minutes think చేశా. పచ్చిశనగపప్పు వడలు చేస్తే బాగుంటుంది, masala vada అని చెప్పి 4 hours నానబెట్టేశాను. 2 o'clockకి స్టార్ట్ చేశాను. 2కి చేసా, స్టార్ట్ అయ్యారా అంటే ఇంకా లేదని చెప్పింది. వాళ్ళు 4కి వచ్చారు. ఆ లోపల చక్కగా sweet corn soup, పచ్చిశనగపప్పు వడలు అండ్ స్వీట్ కార్న్ కొంచెం బాయిల్ చేసి పక్కన పెట్టా కిడ్స్ కోసం అని. ఇప్పుడైతే మీకు పచ్చిశనగపప్పు వడ రెసిపీ చెప్తాను, చూసేయండి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో ఒక గుప్పెడు పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా నా లెఫ్ట్ సైడ్ కొత్తిమీర కింద, మిగతాదంతా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. అలా అని మెత్తగా కాదు, కచ్చా పచ్చాకి కొంచెం సాఫ్ట్గా మనం పిండి పట్టుకుంటే మంచిగా వడలాగా ఫామ్ అవ్వాలి. ఇందులో మనం ఏమి బియ్యం పిండి ఇంకా ఎక్స్ట్రాగా ఏం కలపమన్నమాట, అన్నెసెసరీగా. మంచిగా గ్రైండ్ చేసుకొని వాటర్ ఏం వేయక్కర్లేదండి, మెత్తగా నలిగిపోతుంది. దాంట్లోనే కొంచెం అడుగునింత పిండి ఉంచుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్క వేయండి. మా అమ్మ చెప్పింది ఈ టిప్. దానివల్ల ఏంటంటే మనం వేయించినప్పుడు మంచిగా ఏమిటది కలర్ బాగుంటుంది అని. మరి ఎంతవరకు అది నిజమో తెలీదు, ఆనియన్ వల్ల అది రంగు వస్తుంది అనుకుంటా మరి. సో ఇక్కడైతే అదే పేస్ట్ చేస్తున్నాను. చక్కగా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కొంచెం ఆ పిండితో మిక్స్ చేశాను, ఈవెన్గా అవుతుంది అని చెప్పి. దాంతోపాటు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కరివేపాకు. ఇక్కడ రెడ్ కలర్ బౌల్లో మీకు స్ప్రింగ్ అనియన్స్ అన్నమాట, అవి ఉల్లి పరకలు ఉంటాయి కదా, ఆ ఉల్లికాడలు వేస్తే చాలా బాగుంటుంది, నీకు టేస్ట్ ట్రై చేసి చూడు అని మా మమ్మీ చెప్పింది. ఇంకా నువ్వు కావాలంటే ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు అని. సో ఉంది కదా ఉల్లి పరకలు అని చెప్పి అవి కూడా వేసేసాను. నాకు ఇక్కడ బౌల్ సరిపోలేదని అర్థమై మళ్ళీ బౌల్ మార్చుకోవాల్సి వచ్చింది. సాల్ట్ మాత్రం ఆయిల్ బాగా హీట్ ఎక్కింది, ఇంకా వడ వేసేద్దాం అనుకున్నప్పుడు యాడ్ చేశాను. ఎందుకంటే వాటర్ ఊజ్ అయిందనుకోండి, అప్పుడు ఇందాక చెప్పాను కదా అన్నెసెసరీగా ఏ రవ్వ కలపకూడదు అని, అవన్నీ పిండ్లు కలుపుకోవాల్సి వస్తుంది, నానా రచ్చ రభస అవుతుందని చెప్పి. సో ఇక్కడ కొత్తిమీర, ఉల్లి పరకలు యాడ్ చేసుకున్నాను. దీన్ని అంతా కంఫర్టబుల్గా ఉండి నా చేయి పట్టే ఒక పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అంతే, మంచిగా ఉప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు రెడీగా వడలు వేసేసుకోవడమే. ఇవి యాక్చువల్గా నేను వాళ్ళు బయలుదేరాము అని చెప్పాక స్టార్ట్ చేశాను కదా, ఇంకా వాళ్ళు వచ్చాక కూడా వేసుంటే ఇంకా క్రిస్పీగా ఇంకా టేస్టీగా వేడివేడిగా తింటున్నప్పుడు అన్లిమిటెడ్గా తినేవాళ్ళం అనిపించింది. మొత్తానికైతే నేను ఇక్కడ వడలు అయితే వేసేస్తున్నాను. నాకు చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది, నాకు ఇష్టమైన వాళ్ళు కానీ ఇంటికి ఎవరైనా వస్తున్నారని తెలిసినా కానీ ఏదైనా చేసి పెట్టాలి, చేయాలి, పెట్టాలి, ఇదే ఉంటుంది. నన్ను అందరు తిడుతూనే ఉంటారు, మేము వస్తే వంటింట్లో ఉంటావు నువ్వు ఎప్పుడు అన్నట్లు. అలానేముండదు, వంట చేస్తూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. నాకేంటంటే ఇంకా పని అయిపోతే మంచిగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లు ఉంటుంది. మొత్తానికైతే Pallaviకి ఎలాగో త్రోట్ బాగా ఫీవర్ వచ్చి అన్ఈజీగా ఉందన్నమాట. అందుకని నాకు సూప్ చేసి పెడితే బాగా అనిపిస్తుంది. దానికి టీ ప్రాణి, టీ కూడా ఇష్టమే. సో టీ ఎలాగో ఇస్తాము, సూప్ అయితే కొంచెం హాయిగా అనిపిస్తుంది కదా అని పెప్పర్ ఎక్కువ వేసి పెట్టా, కొంచెం ఘాట్ ఎక్కువైందని తర్వాత చెప్పారనమాట వాళ్ళు పాపం. వడలు మాత్రం చాలా నచ్చాయి అందరికీ. ఈవెన్ మా పాప కూడా కంప్లైంట్ లేకుండా తినేసింది. మొత్తానికైతే సండే హ్యాపీగా గడిచింది అండ్ లాంగెస్ట్ సండేలా అనిపించింది. స్విమ్మింగ్ చేస్తున్నాయి బాగా నూనెలో. మరి నువ్వు హెల్దీ ఫుడ్ అంటున్నావు అనుకుంటున్నారేమో. ఇప్పుడు నేను ఇవి కూడా తింటాను, లిమిటెడ్గా తింటాను. నేను తింటూనే ఉన్నాను, కావాలంటే Pallaviని కూడా అడగచ్చు. మఖానా తిన్నాను బాగా, స్వీట్ కార్న్ తిన్నాను, korra dosa తిన్నాను, ఏదో ఒకటి తింటాను, తినకుండా అయితే కడుపు మార్చుకోను. ఇక్కడైతే మనకి మంచిగా వడ అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ మంచిగా పేపర్లో, I mean tissue paper వేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మొత్తం నాకు పావు కేజీ పైన కొంచెం పప్పు ఉంది, దానికి 3 బ్యాచెస్ ఆఫ్ వడలు అయ్యి ఒక 30 అలా అయినట్లు ఉన్నాయండి. మీడియం సైజ్ చేశాను కాబట్టి. మీరు ఇదే వడలు ఈ ఉల్లిపాయ తొరుగు, ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఏదైనా ఒక వెజిటబుల్ లైక్ తోటకూర, పాలకూర వేసి అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు రేపు నవరాత్రుల్లో. ఇక్కడైతే సూప్ రెడీ చేస్తున్నా, చూసేయండి. సింపుల్గా చేసుకోండి. నేనేమి సూప్ మేకర్స్ అవి యూజ్ చేయను, కుక్కర్ యూజ్ చేసుకుంటా. I believe in my aluminium cooker only. మంచిగా ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ ఎందుకంటే అది 4 to 5 members ఈజీగా తాగొచ్చు. దీంట్లో అయితే స్వీట్ కార్న్ని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేశాను. అది ముద్ద యాడ్ చేసుకొని మీకు ఇందాక చూపించాను cabbage, carrot, sweet corn, spring onion. Spring onion కాకుండా మిగతా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు లిడ్ పెట్టి ఒక 1 or 2 whistles రప్పియచ్చు. నేను ఏం చేశానంటే సాల్ట్, పెప్పర్ పౌడర్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను.
పెప్పర్ మీరు చూసుకోండి, ఇది నాది కొద్దిగా ఘాట్ ఎక్కువైంది, కిడ్స్ తినలేరు అనమాట. నేను జాగ్రత్తగా చేసేదాన్ని, బట్ ఏదో బై మిస్టేక్ అలా ఎక్కువ వేసేసాను. ఒక 2 విజిల్స్ అయితే రప్పించిన తర్వాత మీకు తిన్నప్పుడు సూప్లో ఆ వెజిటబుల్స్ టూ సాఫ్ట్గా కుక్ అవ్వకూడదు, క్రంచీగా కూడా ఉండకూడదు. 80% అయితే చాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అందులో వేసేసాను. వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. Pallavi వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు సూప్ తాగేస్తాము అన్నప్పుడు స్వీట్ కార్న్ స్లర్రీ, అదే స్వీట్ కార్న్ అంటున్నాను, కార్న్ ఫ్లోర్ మిక్స్చర్ ఒకటి స్లర్రీ అంటాం దాన్ని, ప్రిపేర్ చేసుకోవడమే. అది తెలుసు కదా, ఒక చెంచా తీసుకుని వాటర్ మిక్స్ చేసి ఈ సూప్లో మిక్స్ చేసేసుకొని తెరలించుకోవడమే. కుక్కర్లో నుంచి స్టీల్ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను, because ఇది సూప్ వెజలే అనమాట. దీనిలో తర్వాత మనము ఇలాగా sweet corn water, sweet corn కాదు అది, కార్న్ ఫ్లోర్ మిక్స్చర్ని వాటర్లో మిక్స్ చేసుకుని వేస్తే మనకి క్లియర్ సూప్ హోటల్లో ఇస్తారు చూడండి, అట్లాగే ఉంటుంది ఫ్లేవర్ అంతా టేస్ట్ వైజ్ కూడా. తప్పకుండా ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ వస్తుంది. ప్రణవ్యకి ఇంకా ఎంతసేపు వస్తారమ్మా అని అడుగుతుంటే తను చేసిన గ్రీటింగ్ కార్డ్ ఇది. నువ్వు కారిడార్లో నుంచొని చూడు, ఒక వైట్ కలర్ కార్ వస్తుంది అని చెప్పి అంతే. ఎలా గుర్తుపట్టేసిందో అసలు, వాళ్ళ కార్ ఎప్పుడు అది చూడలేదు. వైట్ కార్ వచ్చేసింది అంది. ఇంకా మేము వెంటనే లిఫ్ట్ ప్రెస్ చేసుకుని కిందకి వెళ్ళాము. So she was so excited.
Yeah.
Okay, let's see what he's gonna do. Hi, వీళ్ళ ప్రేమలు మేము తట్టుకోలేకపోతున్నామండి. Welcome home the జంట. ఏ
Is it a surprise? Yes.
అంత పెద్ద పెద్ద సర్ప్రైజ్లు ఊహించుకోవద్దురా బాబు.
Whoa! What you doing in my eye? Why did you just keep your face in my eye?
పదండి పదండి, ముందు ముందు వీళ్ళదేంటో ఆత్రం చూద్దాం.
Is it a bag?
మా మధ్యతరగతి ప్రేమలు అనుబంధాలు ఇలా ఉంటాయండి. Just kidding. వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మోరోవర్ నేను ప్రణవ్యకి చెప్పాను అనమాట ఈసారి, నువ్వు మన ఇంటికి ఎవరు వచ్చినా నీ టాయ్స్ షేర్ చేసుకోవాలి, వాళ్ళు ఏం తీసుకెళ్ళిపోరు, అందరికీ టాయ్స్ ఉంటాయి కదా, నువ్వు అలా ఏడ్చావనుకో ఇంకెవరు మన ఇంటికి రారు అని చెప్పి వాడిని చాలా బాగా కేర్ చేస్తానమ్మా, చూసుకుంటానమ్మా, నా తమ్ముడమ్మా అని చెప్పింది అనమాట. మా ఫ్లోర్లో అందరికీ మా కజిన్ వస్తున్నాడు, మా కజిన్ వస్తున్నాడు అని చెప్పింది. దానికి Pallavi ఫ్యామిలీ మెంబర్ అనే దానికి చిన్నప్పటి నుంచి చూస్తుంది కాబట్టి నా ఫ్రెండ్ అని అనుకోవట్లేదు అది ఎప్పుడూను. అప్పుడప్పుడు పిన్ని అవుతుందా నాకు, ఆంటీ అవుతుందా అని అడుగుతుంది. నువ్వేమి రిలేషన్స్ కలపక్కర్లేదు, మేము అంతలాగా రిలేషన్స్తో పిలుచుకోం కాబట్టి నువ్వు నీ కంఫర్ట్ జోన్లో నువ్వు పిలువు పర్వాలేదు, పేరు పెట్టి కూడా పిలవమని చెప్పింది Pallavi చిన్నప్పుడు అయితే దాన్ని పల్లు అనేది అనమాట, పల్లు ఆంటీ. సో అలా అలా ఇప్పుడు ఆంటీ అయిపోయింది.
ఇక్కడైతే నేను అంజన మా Pallavi మాట్లాడుకుంటున్నాము. మా హస్బెండ్ లేరు, ఊరు వెళ్ళారు వీకెండ్. మా తమ్ముడు మా హస్బెండ్ మా గుళ్ళో అన్నదానం అనమాట. ఇంకా ఎక్కడున్న ప్రపంచంలో అక్కడ వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యి ప్రసాదం తీసుకుంటారు. వాళ్ళకి తెలుసు భాస్కర్ ఉండడని కూడాను, బట్ స్టిల్ దానికి ఏంటంటే రిలాక్స్ అవుతుందని చెప్పి ఇంక ఇప్పుడు కలవకపోతే అవ్వదు. 9th November 10th November దాకా నేను బిజీ ఉంటానన్నమాట. సో అందుకని వచ్చింది పాపం. ఇక్కడ ఏవో కష్టాలు, నా మానిటైజేషన్ బ్లాక్ అయిపోయిందనమాట. మనం చేసిన కొన్ని వెధవ పనులు ఉంటాయిలేండి. కొన్ని రోజులు ఛానల్ రన్ చేయకుండా 6 months వదిలేసాను కదా, నావే చూపించుకుని చెప్తుంటే ఏమే చాలా కష్టమే, ఇంక ఇప్పుడల్లా అవుతుందో లేదో నీకు, నువ్వు రెగ్యులర్గా షార్ట్స్ అదే పనిగా పెడుతూ ఉండాలి, ఇంకా అదంతా లక్ మనకి అని నవ్వుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా పిల్లలు వెనకాల చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో జరుగుతోంది అనుకుని వస్తున్నారు. మేమేంటి న్యూస్ రిలేటెడ్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. కానీ అంజన్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఆయన ఉంటే బాగుండేదండి ఈరోజు, మిస్ అయ్యాను ఆయన్ని, ఆయన ఉంటే మేము మాట్లాడుకునే స్టఫ్ మాకు బాగుంటుంది అని అనమాట. ఈరోజు అసలు గాసిప్లు కూడా ఎక్కువ ఏం చేసుకోలేదు మనము అని అన్నాడట. గాసిప్లు ఎందుకో కుదరలేదు లైవ్ చేసుకోవడం అవంతా. గాసిప్ అంటే ఏమీ ఉండదు ఉంటాము, గాసిప్ అని అనకూడదు యాక్చువల్గా. సో బేసిక్లీ ఏంటంటే నేను కావాలని స్ట్రెస్ తెచ్చుకుంటానన్నమాట, ఎదురెళ్ళి దెబ్బలు తింటూ ఉంటాను. దాని గురించి మీకు ఎన్నిసార్లు హితబోధ చేసినా మీరు మారరు, మీరు అది చెప్తుంటే మాకు ఫన్గా కూడా ఉంటుంది అని. సో మొత్తానికైతే డిన్నర్కి నేను korra dosaకి సోక్ చేసి పెట్టాను, వెరైటీగా పెడతాను రా అని చెప్పి. ఆల్రెడీ మేము నాన్ వెజ్ తిన్నాము మధ్యాహ్నం అందని చెప్పి. సో korra dosa గ్రైండ్ చేసి ఇంకా దోశలు అయితే వేసుకున్నాం అనమాట డిన్నర్లోకి. పిచ్చివాళ్ళలాగా ఇద్దరం, మా అమ్మాయి తెలుగు టెక్స్ట్ బుక్ తీసుకొని వస్తే అది చూస్తూ కాస్త అది చెప్పే తెలుగు కబుర్లు ఫన్ ఉంటాయిలేండి. దానికి తా టా దా డా ఇవి పలకడం రాదు, రా లా. ఈ కిడ్స్ అందరు ఈ జనరేషన్ ఇంతేనే, వీళ్ళకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రైమరీ అయిపోయింది, ఎంత తెలుగు మనం చెప్తున్నా అని చెప్తుందన్నమాట. సో మొత్తానికి ఆ వెల్ స్పెంట్ సండే అని చెప్పొచ్చు. కాస్త మేము రిలీఫ్ ఫీల్ అయ్యామన్నమాట, రిలాక్స్డ్గా కూడాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా నా గురించి Pallavi గురించి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చేయాలంటే Q&A చెప్పండి, ఒకటి ఏదైనా ప్లాన్ చేస్తాము. నన్ను లైవ్లో ఒక స్కిట్ ఇంతకుముందు చేసేవాళ్ళు అలాంటివి చేయండి అని అడిగారు, కుదరట్లేదండి. బట్ మీరు ఏమైనా సజెషన్స్ ఐడియాస్ ఇస్తే తప్పకుండా షేర్ చేస్తాం. సో డిన్నర్కి korra dosa నేను ఇంట్లో చేసిన టొమాటో అండ్ అల్లం చట్నీతో టేస్ట్ చేసేస్తాము అని చెప్పారనమాట. పెద్దగా నన్ను కష్టపెట్టలేదు, ఏం పెట్టినా నీకు మేము ఏం పెట్టట్లేదు మీ ఇంటికి వస్తే అని ఒక డైలాగ్ మాత్రం కొట్టి నవ్వించి నవ్వించి ఇంటికి వెళ్ళారు. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. If you really like this video, do like, share and subscribe, and don't forget to comment below. మీ కామెంట్సే నాకు నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయడానికి ఇంకా మోటివేషన్ కూడా ఇస్తాయి. Have a wonderful day. See you in another video and have a lovely week ahead. Bye for now.